అందరికీ నమస్కారం. ఈ వారం వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా చక్కగా అవుతుందని ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. రెండు వందల రూపాయల లైన్ కానివ్వండి, యాభై రూపాయల లైన్ కానివ్వండి, వెయ్యి రూ వెయ్యి నూట పదహారులు లేదా ఉచిత దర్శనం అయినా సరే, ఆ, కిందటి last two to three weeks consider చేస్తే దాని మీద చాలా వరకు టైం అంతా చాలా రెడ్యూస్ అయ్యింది. రెండు వందల రూపాయల దర్శనం కేవలం పదిహేను నిమిషాల్లో అండ్ వెయ్యి నూట పదహారు కేవలం పది నిమిషాల్లో అది జరిగింది. దీనికి లాస్ట్ కొన్ని వీక్స్ నుంచి మేము ప్లాన్ చేసి ఇప్పుడు ఉత్తర దక్షిణ ద్వారాలు ఏదైతే వెడల్పు చేయించామో దానివల్ల మనకి ఈ ఫలితాలు అవి వస్తున్నాయి. అదే వచ్చే వారంలో కూడా తూర్పు ద్వారాన్ని కూడా గుమ్మాలు అవి బిగించి దాని ఎత్తు ఒక అడుగున్నర మీద పెంచే కార్యక్రమం కూడా ఉంది. అది కూడా చేయిస్తే ఎంతమంది భక్తజనం వచ్చినా కూడా మనం సులభతరంగా చాలా ఆ, సునాయాసంగా వాళ్ళ దర్శనం అయ్యేటట్టు ఉంటుంది.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ సంగమస్వరూప వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజున మరి రెండో శనివారం సందర్భంగా భక్తులందరూ కూడా వేలాదిగా వస్తున్నారు. ఇంత భక్తుల తాకిడి కూడా మరి ఇదివరకు సుమారుగా మనం మూడు నుంచి ఐదు గంటలు సమయం పట్టేది. నాలుగు లైన్లు కూడా రెండు లైన్లుగా మెర్జ్ అయ్యి నాలుగు అడుగుల గో- ద్వారం నుంచి వెళ్ళాలంటే భక్తులు చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఆ ద్వారాన్ని ఎనిమిది ఒకటిగా వెడల్పు చేయటం వల్ల సుమారుగా నాలుగు లైన్లు కూడా ఫ్రీగా మనం ఇవ్వటం వల్ల నేరుగా దర్శనం అయిపోవటం జరిగింది. సమయం కూడా చాలా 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 తగ్గిపోయింది. భక్తులందరూ కూడా చాలా సంతృప్తికరంగా ఉన్నారు. పూర్వం ఆశీర్వచనం టికెట్ తీసుకున్న వారు భక్తులు సుమారుగా గంటన్నర నుంచి మూడు గంటల టైం పట్టేది. ఇవాళ కేవలం టెన్ మినిట్స్ మాత్రమే పడుతుంది. అలాగే రెండు వందల రూపాయల దర్శనం కూడా మరి సెవెన్ అవర్స్ పట్టేది. ఈవేళ ఇంచుమించుగా అర్ధ గంట నుంచి నలభై నిమిషాల్లో మరి స్వామివారికి రెండు వందల రూపాయల దర్శనం కూడా అవుతుంది. అలాగే యాభై రూపాయల దర్శనం కానీ మరి అవి కూడా ఇదివరకు మూడు గంటలు పట్టేది. అది కూడా ఇంచుమించుగా నలభై నిమిషాల్లో యాభై నిమిషాల్లో యాభై రూపాయలు కూడా దర్శనం అవుతుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం డెవలప్మెంట్ చేసుకుంటూ రావటం వల్ల భక్తుల యొక్క సమయభావాన్ని తగ్గించడం, స్వామివారిని కళ్ళారా వాళ్ళు వీక్షించడానికి, సంతృప్తికరంగా దర్శనం చేయడానికి ఈ ద్వారాలు వెడల్పు చేయడం అనేది చాలా ఉపయోగపడిందని చెప్పి మీ ద్వారా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. ఓం నమో వెంకటేశాయ నమః.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.